చుట్టం చూపుగా ఎప్పుడు ఒక్కసారి వచ్చి పలకరించిపోవడం ఎందుకు, వస్తూ పోతూ ఉంటే మీకు మాకు కూడా బాగుంటుంది కదా అని తమ అభిమాన నాయకుల ముందు స్వీట్ డిమాండ్స్ పెడుతున్నారు అభిమానులు. అంతేకాదు, దీపిక, జాన్వీ కపూర్ ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నారు.
కల్కి సినిమాతో మన దగ్గర సుమతిగా మంచి మార్కులు కొట్టేశారు దీపికా పదుకోన్. స్పిరిట్లో నటిస్తారనే మాటలు వచ్చినా అది వర్కౌట్ కాలేదన్నది ఓపెన్ న్యూస్. అయితేనేం అంతకు మించిన న్యూస్తో వార్తల్లో నిలిచారు. ఐకాన్ స్టార్తో అట్లీ తెరకెక్కిస్తున్న సినిమాకు సైన్ చేశారు దీపిక. ఇటు జాన్వీ కూడా అదే జోరు మీదున్నారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. ఆల్రెడీ చేసిన సినిమాకు సీక్వెల్ ఎలాగో ఉంది. మధ్యలో పెద్ది చేస్తున్నారు. దీపిక అండ్ జాన్వీ సేమ్ రూట్లో ట్రావెల్ చేస్తున్నారన్నది నార్త్లో అందరి దృష్టిని ఆకట్టుకున్న విషయం. వాళ్ళు అంత స్పీడ్గా సినిమాలు చేస్తుంటే మీరు మాత్రం ఎందుకు ఆగిపోయారంటూ ఆలియా అండ్ అదర్స్ ని చూసి ప్రశ్నిస్తున్నారు అభిమానులు. ట్రిపుల్ ఆర్లో నటించారు ఆలియా. ఆ తరువాత చాలా సినిమాల్లో ఆమె నాయికగా నటిస్తారనే ఎదురుచూపులు కనిపించాయి. బన్నీ, తారక్ సినిమాల్లో ఆమె నాయిక అంటూ వార్తలు కూడా వైరల్ అయ్యాయి. అయితే అవేమీ నిజం కాలేదు. శ్రద్ధా కపూర్ కూడా సౌత్ మీద ఎందుకో అలిగినట్టున్నారు. లేకపోతే సాహో లాంటి సినిమాతో మంచి హిట్ ఇచ్చి డార్లింగ్ లేడీ అని ట్యాగ్ ఇచ్చినా కూడా సౌత్ని చిన్న చూపే చూస్తున్నారు. నార్త్లో లీడింగ్ లేడీగా పేరు తెచ్చుకున్న సౌత్ సినిమాలు చేస్తేనే కదా పాన్ ఇండియా హీరోయిన్ అనే పేరు పదిలంగా ఉండేది అంటూ మనసులోని మాటలను పైకి అనేస్తున్నారు ఫ్యాన్స్. ఇటు అనన్య విషయంలోనూ అదే జరుగుతోంది. తొలి సినిమా లైగర్ ఫ్లాప్ కావడంతో సౌత్ నుండి సైడ్ అయిపోయారు ఈ లేడీ. ఒడిదుడుకులను తట్టుకుని నిలబడగలిగితేనే కదా ఎవరైనా క్లిక్ అయ్యేది. జస్ట్ ఒక్క ఫ్లాప్ని తలుచుకుని ఇండస్ట్రీకి దూరమైతే ఎలా? నెక్స్ట్ ప్రయత్నాలు ముమ్మరంగా చేసేయాలి కదా అంటూ స్వీట్గా మందలిస్తున్నారు మిస్ పాండే అభిమాన సైనికులు.